పూరి శివల ఎంగేజ్మెంట్ కావడంతో పూరి ఎంతో అందంగా రెడీ అవుతుంది. మరోవైపు శివ రెడీ అయ్యి డల్గా బిందుని తలుచుకుంటూ తన గదిలో కూర్చొని ఉంటాడు. బిందు గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు అపూర్వ నిశ్చితార్థానికి రావడానికి రెడీ అయ్యి గోరింటాకు సుజాతకు పౌడర్ లాంటి ఒక ప్యాకెట్ చూపిస్తూ, ఇవేంటో తెలుసా పిన్ని, మత్తు పదార్థాలు. ఈ మత్తు పదార్థాలను ఆ గగన్ గడి ఇంట్లో వదిలేస్తాను. ఆ గగన్ గడిని మత్తు పదార్థాల కేసులో ఏడేళ్ల జైలు శిక్ష వేయిస్తాను అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతకు చెప్పి తన కుట్ర ప్రకారం శరత్చంద్రన్ తీసుకుని గగన్ ఇంటికి వస్తూ ఉంటుంది. మరోవైపు భూమి గగన్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. భూమి గగన్ దగ్గరకు వచ్చి, బావా మా నాన్న నిశ్చితార్థానికి రావడానికి ఒప్పుకున్నారు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ గగన్కి ముద్దు పెట్టబోతూ ఉంటే గగన్ ఒక్కసారిగా దూరంగా జరుగుతాడు. దాంతో భూమి గగన్ గుండెల మీద ముద్దు పెట్టేస్తుంది. దాంతో భూమి లిప్స్టిక్ గగన్ వైట్ షర్ట్కి అంటుకుంటుంది. బావా ఏంటి బావా నువ్వు ముద్దు పెట్టే వరకు ఆగొచ్చు కదా, ఇప్పుడు చూడు షర్టు పాడైపోయింది అని చెప్పి భూమి అంటూ ఉంటే నేను సాయంత్రం వరకు ఇలాగే ఉంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి సిగ్గుపడుతూ గగన్కి ఈ కోటు వేసుకో బావా అంటూ కోటు వేస్తూ ఉంటుంది. గగన్ కూడా భూమిని ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇద్దరు అలా క్లోజ్గా ఉండగానే శరత్చంద్ర, అపూర్వ వాళ్ళిద్దరూ కూడా గగన్ ఇంట్లోకి వస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.